రాజీనామా చేయాలి తుగ్లక్ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి అవినీతి ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి అరాచక ముఖ్యమంత్రి వెంటనే. తగ్గించాలి పెరిగిన Petrol ధరలు వెంటనే. తగ్గించాలి పెరిగిన Petrol ధరలు వెంటనే. తగ్గించాలి పెరిగిన గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెరిగిన నిత్యావసర సరుకుల వస్తువుల ధరలు వెంటనే. తగ్గించాలి పెరిగిన Petrol ధరలు వెంటనే. వర్ధిల్లాలి Telugu Desam Party, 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 వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
తాడు తాడు తీయన్న ట్రాక్టర్ లాక్కెళ్తాం. ట్రాక్టర్ ఎద్దుల బండి లాక్కెళ్ళేది తీయాలి.
హలో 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 తగ్గించాలి Diesel Petrol ధరలు వెంటనే. తగ్గించాలి Petrol Diesel ధరలు వెంటనే. వర్ధిల్లాలి తెలుగుదేశం సరుకుల ధరలు వెంటనే. వర్ధిల్లాలి Telugu Desam Party, వర్ధిల్లాలి Telugu Desam Party, వర్ధిల్లాలి Telugu Desam Party. రాజీనామా చేయాలి అసమర్థ, రాజీనామా చేయాలి తుగ్లక్ ముఖ్యమంత్రి. Petrol ధరలు వెంటనే తగ్గించాలి, పెరిగిన Petrol ధరలు వెంటనే. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, Nakka Ananda Babu గారి నాయకత్వం. రాజీనామా చేయాలి తుగ్లక్ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే. పోవాలి జగన్, దిగిపోవాలి జగన్. రాజీనామా చేయాలి అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి సరుకుల ధరలను కంట్రోల్ చేయలేని ముఖ్యమంత్రి వెంటనే. ముఖ్యమంత్రి వెంటనే.
అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక మరో మాట మాట్లాడే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నాడు.
ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆ రోజు Petrol Diesel ఛార్జీలు పెరిగితే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మేము తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Petrol Diesel ధరలు పెంచారని చెప్పి నానా యాగి చేశాడు. రెండు వేల పదహారు మార్చి ఇరవై మూడో తేదీన బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉంటే అసెంబ్లీలో Petrol Diesel అంశం మీద చర్చ తీసుకోవాలి బడ్జెట్ సెషన్ తర్వాత అని చెప్పి మాట్లాడినటువంటి ఈ ముఖ్యమంత్రి, ఈ చేతగాని ముఖ్యమంత్రి ఇవాళ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా Petrol కానీ Diesel కానీ గ్యాస్ ధరలు కానీ మండిపోతా ఉన్నటువంటి విషయం వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. నీకు చేతగాక వ్యాట్ కానీ సెస్ కానీ ఇవన్నీ కూడా పక్క రాష్ట్రాలు తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ అస్సాం కానీ ఢిల్లీ కానీ ఏ రాష్ట్రంలో లేనటువంటి ధరలు ఇక్కడ Petrol మీద, Diesel మీద, గ్యాస్ మీద అదనపు భారం మోపి ఇవాళ ప్రజల నడ్డి విరుస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రోడ్డు సెస్ పేరు మీద దోపిడీ చేస్తా ఉన్నాడు. స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పి ఒక కార్పొరేషన్ సృష్టించి మోసం చేస్తా ఉన్నాడు. అప్పులు కూడా పుట్టని పరిస్థితుల్లో ప్రజల మీద భారం మోపి, పన్నుల భారం మోపి ఏ విధంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలనే విధానంలో ఇబ్బందికరమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. అదేవిధంగా నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పు ధాన్యాలు ఏవి కూడా నూనెలు కానీ చింతపండు కానీ ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. సామాన్య మానవుడు పూట తినటానికి కూడా గతి లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఏ రోజుకి ఆ రోజు పనిచేసుకునే కూలివాడికి, మధ్యతరగతి చిన్న స్థాయి వ్యక్తులకు కూడా కనీసం పని దొరకని పరిస్థితి. ఇసుక కొందామంటే వెయ్యి పన్నెండు వందలు అమ్మినటువంటి ట్రాక్టర్ ఇసుక ఇవాళ ఆరు వేల రూపాయలు ఇవాళ అమ్ముతా ఉంది Vemuru ప్రాంతంలో. ఇంకా నగరానికి రావాలంటే పదివేలు కూడా అవుతా ఉంటుంది. అంటే ఏది కూడా పని చేసుకోవడానికి కూడా పనులు లేవు ఈ రాష్ట్రంలో. అమరావతి నగరాన్ని రాజధాని నరికేసి చంపేసి మొత్తం కూడా వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయేటట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ అంశాలన్నీ కూడా మరి చూస్తా ఉన్నారు ప్రజలు. అసలు నిత్యావసర వస్తువుల ధరలు ఎటు వెళ్ళిపోయినాయి, ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. సంచిలో డబ్బులు తీసుకెళ్తే జేబుల్లో సరుకులు తెచ్చుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. ఇంత దిక్కుమాలిన ప్రభుత్వం, ఇంత దిక్కుమాలిన పరిపాలన గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. భారతదేశంలో కూడా ఈ రోజున ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి కూడా.